కారులో ప్రయాణిస్తున్న వ్యక్తి వేగంగా వస్తున్న అంబులెన్స్‌కు దారివ్వలేదు. సైరన్, హారన్ ఏది వేసినా కొంచెం కూడా సైడ్ ఇవ్వలేదు. అంబులెన్స్‌కు ముందు వెళ్లిన కారు యజమాని ఇంటికి చేరుకోగానే ఒక్కసారిగా షాక్‌కు గురయ్యాడు. ఇప్పుడు ఎంత అరుపులు, కేకలు వేసినా ఏం లాభం లేకుండా పోయింది. Kerala లో అంబులెన్స్ సర్వీస్‌కు అంతరాయం కలిగించిన వీడియో వైరల్‌గా మారింది. అత్యవసరంగా వెళ్తున్న అంబులెన్స్‌కు కారు యజమాని దారి ఇవ్వలేదు. పేషెంట్ అత్యవసరంగా ఆసుపత్రికి చేరుకోవాల్సి రావడంతో అంబులెన్స్ సైరన్ మోగిస్తూనే ఉంది. దాదాపు అన్ని వాహనాలు దారిచ్చాయి. అయితే కారులో ప్రయాణిస్తున్న వ్యక్తి మాత్రం ఉద్దేశపూర్వకంగానే అంబులెన్స్‌కు దారివ్వలేదు. అంబులెన్స్ కంటే వేగంగా కారు నడపడమే కాకుండా పలుచోట్ల అంబులెన్స్‌కు కారును అడ్డంగా కూడా పెట్టాడు. కనీసం మానవత్వం కూడా లేకుండా ప్రవర్తించిన ఆ కారు యజమానికి పోలీసులు షాక్ ఇచ్చారు. దారి ఇవ్వని కారు యజమాని చర్యను అంబులెన్స్ సిబ్బంది వీడియో రికార్డ్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసులు వెంటనే చర్యకు ఉపక్రమించారు. యజమానిని గుర్తించి నేరుగా వారి ఇంటికి వెళ్లి 2 లక్షల రూపాయలు జరిమానా విధించారు. అంతేకాకుండా అతని డ్రైవింగ్ లైసెన్స్ సైతం రద్దు చేశారు. మోటార్ వాహనాల నిబంధనల చట్టం ప్రకారం అంబులెన్స్, అగ్నిమాపక దళం మరియు పోలీసు వాహనాలకు మార్గం ఇవ్వాలి. వీటిలో అంబులెన్స్, అగ్నిమాపక దళ వాహనాలకు దారి ఇవ్వకపోతే డ్రైవింగ్ లైసెన్స్‌ను రద్దు చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా కనీసం 10,000 రూపాయల జరిమానా విధించబడుతుంది. రెండోసారి అదే కేసు నమోదు చేస్తే 25,000 రూపాయల జరిమానా విధించడంతో పాటు లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. కానీ కేసు తీవ్రతను గుర్తించిన తర్వాత మొదటి ఉల్లంఘనపై భారీ జరిమానాతో పాటు లైసెన్స్‌ను కూడా రద్దు చేసే అధికారం పోలీసులకు ఉంది.